Dna జ్యోతిష్యానికి సాధారణ జ్యోతిష్యానికి తేడా ఏమిటంటే, వేల సంవత్సరాల నుండి సాధారణ జ్యోతిష్యం ద్వారా ఒక జాతక చక్రం చూసి భూత భవిష్యత్ వర్తమాన కాలాలలో ఎప్పుడు ఎలా ఏమి జరుగుతుందని చెబుతూ, ఒకవేళ అవి గాని అనుకూలంగా జరగకపోతే ఎలాగైనా ప్రకృతికి విరుద్ధంగా వాటిని మార్చేయాలని, అది కుదరకపోయినా పరిహారాల నెపంతో చేసే పద్ధతి. కానీ దానికి మారుగా డిఎన్ఏ జ్యోతిష్యం ద్వారా ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయని కనుగొని ఒక పని చేసే ముందే అది సరైనదా కాదా అని సరైన సమయంలో మనము తీసుకునే మంచి నిర్ణయం జీవితంలో అన్నింటిలో విజయాలు సాధించడానికి సలహాలు మార్గదర్శకాలు చెప్పే నిజమైన జ్యోతిష్య విధానం ఇది. ఏది మీకు అవసరమో మీరే నిర్ణయించుకోగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న dna astrology ప్రియమైన ప్రేక్షక మహాశయులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణంలోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా dna astrology ప్రకారంగా జ్యోతిష్య పరిశీలనకు వస్తున్నటువంటి చాలా మందిలో ఒక డౌట్ ఉంటుంది. అది ఏమిటి అన్న విషయాన్ని చెబుతూ దానికి తగినటువంటి సమాధానాన్ని కూడాను ఇక్కడ నేను పొందుపరచబోతున్నాను. అదేమిటంటే, గురుగారు, మీరు dna astrology ప్రకారంగా ఒకరి జాతకములో, అది అమ్మాయి జాతకమైనా కానీ లేదా అబ్బాయి జాతకమైనా కానీ చూసి మీకు ఈ పర్మిషన్ ఉంది, ఈ అనుమతి కలిగినటువంటి విషయాలలో మీరు ముందుకు వెళితే సక్సెస్ అవుతారు, దీంట్లో మీకు అనుమతిని మీ జాతకం ఇవ్వటం లేదు అని అంటుంటారు. కానీ కొంతమందికి దైవభక్తి అధికంగా ఉంటుంది కదా, ఆ దేవుని ఇలాంటి వృత్తిలో మేము వెళ్తాము, దాంట్లో మాకు సక్సెస్ కావాలి, ఇలాంటి వృత్తిలో మేము వెళతాము, దానిలో మేము సక్సెస్ని పొందాలి అని కోరుకుని నిరంతరం దేవుణ్ణి ధ్యానం చేయడం వల్ల ఒకవేళ జాతకములో వారికి ఆ వృత్తి, ఆ కోరిక సంబంధమైన విషయము అనుమతిని ఇవ్వకపోయినా కానీ జరిగిపోతుందా? అప్పుడు దేవుని యొక్క బలము అక్కడ పనిచేస్తుందా, లేదా జాతక పరంగా వారు తీసుకొచ్చినటువంటి కర్మను అనుసరించి వారు ఈ జన్మలో ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అని అనుమతిని ఇస్తున్నటువంటి జాతక చక్రం పనిచేస్తుందా అని తెలివిగా ఆలోచిస్తారు. బాగా గమనించండి. ఇప్పుడు మనము ఒక స్థలం కొంటాం. ఒక స్థలం అంటే ఏమిటంటే, ఒక ప్లాట్ అంటే రెండు వేల నాలుగు వందల చదరపు అడుగులు. మీరు ఎవరి దగ్గర ఒకరి దగ్గర ఆ స్థలాన్ని కొన్నారు. అందులో మీరు ఏదో ఒక నిర్మాణాన్ని కొనసాగించబోతున్నారు, ఇల్లు కట్టాలనుకున్నారు. అప్పుడు ఈ రెండు వేల నాలుగు వందల చదరపు అడుగులకు సంబంధమైనటువంటి బౌండరీ లోపలే మనం ఇల్లు కడతామా, లేదు పర్వాలేదులే పక్కన వారి స్థలంలో కూడాను ఇంకొక కావలసినంత స్థలాన్ని ఆక్రమించుకునేసి మనం అందులో కూడా ప్రవేశిస్తామంటే ఎవరికైనా తెలుసు. దీనికి తగినటువంటి ఆన్సరు ఏమిటంటే మనకున్నటువంటి బౌండరీలోనే మనం ఇల్లు కట్టుకుంటాము అంటాం. వేరే వాళ్ళ బౌండరీలోకి వెళ్తే గొడవలు జరిగిపోతాయి, వాళ్ళు సివిల్ కేసులు వేస్తారు, మళ్ళీ కోర్టుల వైపు తిరుగుతుండాలి, సంవత్సరాల కొద్దీ ఆ సమస్యతోనే అక్కడ కూడా ఇల్లు కట్టలేని పరిస్థితిని మనకి ఆ కోర్టు యొక్క సమన్ మనకి ఇస్తుంది. అవునా కాదా? ఓకే. ఆ విధంగానే ఒకసారి మీరు పుట్టిన తర్వాత ఏర్పడినటువంటి జాతకంలో గ్రహాలు ఎక్కడెక్కడైతే నిక్షిప్తమై ఉన్నాయో ఆ గ్రహాలని మీరు ఎన్ని పూజలు చేసినా, ఎన్ని వ్రతాలు చేసినా, ఎన్ని నవగ్రహ జపాలు చేసినా ఆ గదిలో నుండి ఇంకో గదిలోకి వెళ్ళడానికి అవి ఇష్టపడవు, వెళ్ళవు కూడాను. తర్వాత మీరు జపాలు తపాలు చేసిన తర్వాత మళ్ళీ వంద రోజుల తర్వాత వెళ్ళి ఇంకొక జ్యోతిష్యం దగ్గర ఇచ్చినంత మాత్రాన మీ జాతకం అలాగే ఏర్పడుతుంది. కానీ మీరు జపం చేశారు కాబట్టి అక్కడ నీచ స్థితిలో ఉన్నటువంటి గ్రహం ఉచ్చ స్థితిలోకి వెళ్ళిపోయిందని కూడా చెప్పరు. అవునా లేదా? అదే విధంగానే ఇప్పుడు మనము ఏం క్వశ్చన్ వేశారంటే వీళ్ళు ప్రేక్షకులు మన దగ్గరకు వస్తున్నటువంటి ప్రేక్షకులు అంటే ఏమిటంటే క్లయింట్స్ కానీ ఏం అడుగుతున్నారంటే, మీరు చెప్పినటువంటి జాతకములో బౌండరీ ఉంది, ఆప్షన్ ఉంది, ఆపర్చునిటీ అదేను, ఆ అనుమతిని దాటి మీరు వేరే ఆప్షన్లోకి వేరే బౌండరీలోకి వెళితే మీకు ఇబ్బంది కలుగుతుంది అంటున్నారు. కానీ మేము పరమ భక్తులము, అలాంటప్పుడు మేము నిత్యం మాకు ఇది కావాలి ఇది కావాలి అనేసి కోరుతాము. ఎందుకంటే అది జాతకంలో ఆప్షన్ లేకపోయినా కానీ మాకు జరుగుతుందా అంటే నేనైతే జరగదు అని అంటాను. అంటే భగవంతుడు గొప్పవాడు కాదా? భగవంతుడు గొప్పవాడే, కాదంటే లేదు. మీరు అలాగా ధ్యానం చేయడము, పూజ చేయడము, దీని వలన ఒక ఆలోచన లేనటువంటి స్థితిని పొంది ఆ యొక్క ఆలోచన లేనటువంటి స్థితి అంటే దైవం అనబడే ఆ స్థితి ఏం చెప్తుందంటే మీకు మీరు ఈ స్థితిలోకి వెళ్ళినప్పుడు ఇలాగ బాగుపడతారు అని చెప్తుంది. దీనికంటే ఇది బెటర్ ఆప్షను, ఇందులో వెళ్ళండి అంటుంది. ఇలా వెళ్తే చెడిపోతుంది అనేసి ఒక జ్ఞానోదయం అనేది కలుగుతుంది. ఏ విధంగానైతే గౌతమ బుద్ధునికి జ్ఞానోదయం కలిగిందో ఆ విధంగా మీకు ఆ ధ్యాన స్థితిలోకి వెళ్ళినప్పుడు మన మనసులో కానీ మన యొక్క మెదడులో కానీ ఆలోచనలే శూన్య స్థితిలోకి వెళ్ళినప్పుడు అక్కడ భగవంతుడు ప్రజెంట్ అయ్యి మీకు మంచి మార్గాన్ని చూపిస్తాడు. ఆ మార్గమే మీ జాతకములో ఆల్రెడీ పర్మిషన్ రూపంలో ఇచ్చుంటుంది. కానీ మీరు ఇలాగా ప్రవర్తించడం వల్ల చివరికి చేరేది కూడా అక్కడే. భూమి గుండ్రంగా ఉందని తిరిగి తిరిగి మళ్ళీ అదే పాయింట్కి చేరినట్లు ఉన్నట్టు ఉన్నట్టుగా ఉంటుంది మన జీవితం. కావాలంటే పరిశీలించండి. ఉదాహరణకి ఒక అతను మంచి వయసులో ఉన్నాడు, కుర్రవాడు. అతను ఒక అమ్మాయిని ప్రేమించాడు. మన దగ్గరికి జాతకం తీసుకొచ్చాడు. అలా తీసుకొచ్చినప్పుడు మన జాతకం చూసి మీకు ఏం కావాలని అడిగినప్పుడు అతను అంటున్నాడు, నేను ఒక అమ్మాయిని ప్రేమించానండి, గాఢంగా ప్రేమించాను, ఆమె లేనిదే నేను ఉండలేను అంటున్నాడు. జాతకం చూద్దాం ఉండండి అంటే అందులో జాతకంలో ఏముందంటే ఆ అమ్మాయితో సరైనటువంటి సంబంధాలు తెగిపోతాయి, ఉన్నట్టు సంబంధాలు తెగిపోతాయని ఉంది. లేదండి, నేను దైవాన్ని ఆరాధన చేస్తాను, అమ్మాయి నాకు కావాలి, అమ్మాయితో జీవితాన్ని కొనసాగిస్తానంటే కూడాను ఈ జాతకం పర్మిషన్ ఇవ్వనప్పుడు నువ్వు ఆ ఇంట్లోకి వెళ్ళి వారి ఇంట్లోకి వెళ్ళి చెప్పలేవు, లేదా ఆ అమ్మాయి జాతకంలో కూడా అలాంటి పర్మిషన్ ఉందా లేదనేది చూడలేవు. ఇటువైపు ఒప్పుకుంటే అటువైపు ఒప్పుకోరు, చివరికి ఇదైపోతుంది. కానీ నేను దైవాన్ని గట్టిగా పట్టుకుంటాను, ఖచ్చితంగా జరిగి తీరుతుందంటే అది ఖచ్చితంగా జరగని పని. ఎందుకు జరగదంటే భగవంతుడు ఏం చేస్తాడంటే మీ కర్మ కంటే బలమైనటువంటి వాడు కాదు. అంటే అందుకే చెప్తూ భగవంతుడైనా కానీ ఎవరైనా నీ కర్మ నుంచి తప్పించుకోలేరు. మీ జాతకంలో మీకు ఏ అనుమతినైతే ఇచ్చిందో ఆ అనుమతితోనే మీరు జీవితాన్ని కొనసాగించారు. ఆ విషయం మీకు తెలియదే. అన్నీ చేసి వచ్చి జ్యోతిష్యుల దగ్గరికి వెళ్ళి వ్రతాలు, నోములు, పూజలు, పరిహారాలు చేసి దాన్ని మార్చేయాలని చూస్తున్నారే. మీకు ఇష్టమైన దాన్ని మాత్రమే మేము చేయాలి అనుకుంటారు. కానీ ఆ ఇష్టమైనటువంటిది ఏమిటో అది మీ జాతక చక్రంలో అక్కడ అనుమతిని ఇవ్వనప్పుడు మీరు చేసేది పరిహారాలు, దాన్ని మార్చేయాలని ప్రయత్నం చేస్తారు. అది డిఎన్ఏ ఆస్ట్రాలజీకి వ్యతిరేకం. మనం ఏం చెప్తామంటే ఒక అనుమతి అనేది జాతక చక్రంలో లేకపోతే దాంట్లో ఎంటరే కాదు. ఉదాహరణకి ఒకరు బ్యాంక్ ఎగ్జామినేషన్ రాస్తున్నారు, దాంట్లో ఉద్యోగాన్ని పొందాలని ప్రయత్నం చేస్తున్నారు. వారికి ఎన్నిసార్లు ప్రయత్నం చేసినా కానీ ఉద్యోగం రాలేదు.
దగ్గరికి వెళ్ళి మార్కులు ఫెయిల్ అయిపోతున్నారు, ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతున్నారు. అప్పుడు వారు అడగొచ్చు ఏమంటే, నాకు ఎందుకు సక్సెస్ కాలేకపోతున్నానంటే, నీకు ఆ సక్సెస్ ఉంది, లేకపోతే ఆ అనుమతి అనేది దాంట్లో ఎంటర్ అవ్వడానికి అవకాశమే మీకు కల్పించబడుతుంది ప్రకృతి. అయితే దానికి తగినటువంటి శ్రమ ఇతరుల కంటే కూడా నువ్వు ఎక్కువ చేయవలసినటువంటి పరిస్థితి నీకు ఇవ్వబడింది. కొంతమంది ఊరికే జస్ట్ అటెంప్ట్ చేసిన వెంటనే వారికి ఉద్యోగం వచ్చేస్తా ఉంది, అదే ఉద్యోగానికి సంబంధించినటువంటి ఒక ఎంట్రన్స్ ఎగ్జామ్లో. మరి నీకెందుకు రావట్లేదంటే నీ యొక్క స్థితిని, నీ యొక్క గమనాన్ని పొందడానికి, నీ యొక్క గమ్యాన్ని పొందడానికి కావలసినటువంటి శ్రమ ఎక్కువ పడాలని ఉంది, అందులో అనుమతి ఉంది. అతనికి ఈజీగానే అటెంప్ట్లోనే వచ్చేయాలని ఉంది, లేకపోతే అసలు నువ్వు దాంట్లోకి ఎంటర్ కావడానికి అది పర్మిషన్ ఇవ్వదు కదా. ఎంతో మంది సినిమా యాక్టర్లు వెళ్తున్నారు, సినిమాల్లో నటిస్తున్నారు, కానీ అందరూ సూపర్ స్టార్లు, మెగాస్టార్లు, పవర్ స్టార్లు కాలేకపోయినారే. అంటే ఏమిటి, ఎవరికి ఏమనేది ఆ జాతకంలో అనుమతి ఉంటుంది. ఎదుటి వారిని చూసి అదే నక్క, పులిని చూసి నక్క వాత పెట్టుకున్నది అన్నట్టు సామెత మనకి తెలుసుంటుంది. అంటే ఏమిటి, ఒక అనుమతి అనేది జాతకంలో ఎంత స్ట్రాంగ్ గా ఉంది, వెరీ స్ట్రాంగ్ గా ఉందా, స్ట్రాంగ్ గా ఉందా, మీడియం గా ఉందా, లోగా ఉందా, బేస్ గా ఉందా? అప్పుడు బేస్ గా ఉంటే దాన్ని పొందడానికి ఎంత సమయం పడుతుంది, లేదా వెరీ స్ట్రాంగ్ గా ఉంటే ఈజీగా అటెంప్ట్ చేసిన వెంటనే నిన్ను అదృష్టం అంటారు చూడు, కనబడిన శక్తి అంటారు. అదృష్టం అంటే కనబడిన శక్తి నీకు హెల్ప్ చేస్తా ఉంది. అది కులదేవత కావచ్చు, పితృకుల దేవత కావచ్చు, కన్య దేవతలు కావచ్చు, ఎవరో ఒకరు మనకి సహాయం చేయడం వల్ల అది ఈజీగా అటెంప్ట్ చేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతున్నాం. అంటే ఇక్కడ దీని అర్థం ఏమిటంటే, మేము దైవాన్ని ఆరాధన చేస్తుండడము, ఆ దైవ ఆరాధనలో మాకు ఫలితాలు రావాలనే కదా కోరుకుంటాము. మా జాతకంలో అనుమతిని ప్రకారంగానే జరుగుతుంది అన్నప్పుడు మేము దేవుని కొలవడం ఎందుకు అని మేము వెంటనే క్వశ్చన్ వేస్తారు. మిమ్మల్ని కొలవమని ఎవరు చెప్పారు? ఏ దేవుడైనా కానీ ఏ గ్రంథాల్లోనైనా కానీ నన్ను కొలవండి అని చెప్పారా? ఏముండదు. కానీ మనం ఏం చేస్తామంటే పాపాల మీద పాపాలు చేయడము, మన కర్మలన్నీ చేసుకొని దానికి ప్రశాంతత కొరకు ఎత్తుకుంటూ గుళ్ళకి వెళ్తున్నాం, దేవుని దగ్గరికి వెళ్తున్నాం. అయితే మీరు దేవుణ్ణి కొలవరంటే నేను దేవుణ్ణి కొలుస్తాను. నేను దేవుణ్ణి కొలవడం ఎందుకు? ప్రశాంతత కొరకు, మంచి మంచి ఆలోచనలు పొందడానికి. నిశ్శబ్ద స్థానంలో మనము ఆలోచనలు చాలా సూపర్గా ఉంటాయి. అందరు గోలగోల చేస్తుంటే అక్కడికి వెళ్ళి మనం పూజలు చేయడము, ధ్యానాలు చేయడం. ఇప్పుడు గుళ్ళంతా ఏమైనాయి, ఒక పార్క్ ప్లేస్గా అయిపోయినాయి. లైబ్రరీగా ఉండాల్సినటువంటి స్థానం అది, కానీ గోలగోలగా ఉంటుంది. అక్కడ వెళ్ళి మీరేమి ప్రశాంతతను పొందుతారు? దైవాన్ని కొలవడం ఎందుకు? ప్రశాంతత కొరకు కదా. మీరు దైవాన్నే కొలుస్తారు. నాకు జరగాలి జరగాలి జరగాలి, ఈ పని అనుకున్నాను, ఈ పని జరిగిపోతే నీకు కొబ్బరికాయలు కొడతాను, ఎంట్రుకలకి తలనీలాలు సమర్పిస్తాను, లేకపోతే పొల్లు దొండలాలు పెడతాను, లేకపోతే నన్ను హింసించుకొని నేను రక్తం కారుస్తానని చెప్తున్నారు. కానీ దైవం వినాలి కదా మీ మాటలు, మీ జాతకంలో అనుమతి ఉండాలి కదా. చాలా మంది, వేల మంది, లక్షల మంది, కోట్ల మంది దేవుని దగ్గరికి వెళ్తారు. కొంతమంది అనుకున్నది జరిగిపోతా ఉంది, మరి కొంతమంది జరగటం లేదు, వాళ్ళు తిరుగుతూనే ఉంటారు, కాల కాలాన్ని వృధా చేస్తూనే ఉంటారు. మరి కొంతమంది ఎందుకు జరిగిందంటే వారు కోరుకునే కోరిక వారి జాతక చక్రంలో అనుమతిని ఇచ్చుంటుంది. భగవంతుడు ఇక్కడ ఏం చేసిందేమి లేదు. మీరు పుట్టినప్పుడు మీరు తీసుకొచ్చినటువంటి కర్మను బట్టి మీరు మీలో ఆలోచనలు కలిగించడం జరుగుతుంది. ఆ ఆలోచనలు కరెక్టా కాదా నిర్ణయించుకోలేని పరిస్థితిలో భగవంతుని దగ్గరికి వెళ్తారు. భగవంతుని ప్ర మనం ప్రాధేయపడే కొద్దీ నిశ్శబ్దమైనటువంటి ఆలోచన లేని స్థితికి మిమ్మల్ని తీసుకెళ్లి మీకు ఒక షార్ప్ స్పార్క్ లాగా కనబడి అక్కడ ఒక కాంతిలాగా, కాంతి పుంజం లాగా వచ్చి అక్కడ ఒక ఐడియాని సృష్టిస్తాడు భగవంతుడు. ఆ ఐడియాతో బతుకుంటాడు. అప్పుడు మళ్ళీ వెనక్కి వచ్చి చూస్తే మన జాతకంలో ఆ అనుమతి అనేది ఉంటుంది. అదేదో Dna astrology ప్రకారంగా ఒక జాతకాన్ని ముందర పెట్టి నా జాతకములో నేను ఏమి కావాలని అనుమతిని ఇచ్చింది అని అడగాల. నేను ఏమవుతాను, నేను ఎంబీబీఎస్ కంప్లీట్ చేసేస్తానా, మా అబ్బాయి అమెరికాకి వెళ్ళిపోతాడా అని అడుగుతుంటారు వచ్చి. మా అబ్బాయికి ఎప్పుడు పెళ్ళైపోతుంది, మా అమ్మాయికి ఎప్పుడు సంతానం కలిగిపోతుంది అన్నాడు. అలాంటివి ఏమి ఉండవు జాతక చక్రంలో. అనుమతి ఉంటుంది. ఇప్పుడు నీకు సంతానం కలగలేదు అన్నప్పుడు ఎందుకు కలగలేదు? అప్పుడు మనం ఏం చేస్తాము, ఐదవ భావాధిపతి సంతానానికి కారకత్వాన్ని వహించే గ్రహం కాబట్టి ఐదవ భావం ఏ విధంగా ఉంది, ఐదవ భావాధిపతి ఏ నక్షత్ర కర్మ రిజిస్టర్లో ఉన్నాడు, అప్పుడు అది ఏమి రోగాన్ని ప్రవోకింగ్ చేస్తా ఉంది, ప్రేరణ చేస్తా ఉంది, దానికి ట్రీట్మెంట్లోకి వెళ్ళి నీకు సంతానం కలుగుతుంది మనం చెప్తాం. అలా కాకుండా సంతానం కలగలేదా, కాకపోతే నాగదోషం ఉంటుందేమో, కాటేరి గ్రహ దోషం ఉంటుందేమో, లేకపోతే నీకు ఎవరో చేశారేమో, చెట్టు చేశారేమో, కాబట్టి ఈ రాగి చెట్టు తర్వాత వచ్చి వేప చెట్టు లేదా మర్రి చెట్టు చుట్టూ తిరగండి, అలా తిరగడం వల్ల అక్కడ నుంచి వచ్చినటువంటి వాయువులు మీలో గర్భాన్ని నిలబెడతాయి అనేసి వీళ్ళు రకరకాలుగా చెప్తున్నారు. కానీ జాతక చక్రంలో ఏం అనుమతి ఇచ్చున్నది అది ఎవరైనా పరిశీలిస్తున్నారా? ఆ అనుమతి అనేది ఆల్రెడీ మీరు పూర్వం చేసినటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించి, మీ తల్లిదండ్రులు చేసినటువంటి పుణ్య పాప కర్మలను అనుసరించి ఆ జాతక చక్రము ఒకసారి రిపోర్ట్ వచ్చేస్తుంది బయటికి. ఆ రిపోర్ట్ని మీరు మార్చలేరు, దానికి తగ్గట్టుగా మీరు మారాలి. జాతకం మీకు ఏమి ఇవ్వదండి. ఆ జాతకములో ఏమి ఇవ్వబడింది, ఆ జాతకము ఏం మనకి మెసేజ్ని అందిస్తా ఉంది, దా అది అనుమతిని ఏమిస్తా ఉంది, దాని ప్రకారం వెళ్ళాలి. ఒకరికి ఒక అనుమతిని ఇచ్చిన తర్వాత అందులో కంపల్సరీగా వీరు అడిగే క్వశ్చన్ మా దగ్గర ఎలా ఉంటుందంటే, మేము పోలీస్ డిపార్ట్మెంట్లో వెళ్ళాలి అనుకుంటున్నామండి అని అడుగుతారు అనుకోండి. అవునా, అయితే ఉందండి, మీకు అనుమతి ఉంటే ఉందని చెప్తాము. ఒకవేళ మీరు కోరిక కోరారు, దానికి తగినటువంటి అనుమతి స్ట్రాంగ్గా లేనప్పుడు అది జరగకపోవచ్చు, వేరే దానికంటే మంచి ఆప్షన్ ఉంటుందేమో అని చెక్ చేస్తాం. దానికి మనం ఏం చేస్తామంటే జాతక చక్రాన్ని చూసుకొని దానికి ఫార్ములాని అప్లై చేస్తాం. ఒకరికి ఏ విధమైనటువంటి ఫార్ములాని అప్లై చేస్తాం ఒక విషయం గురించి, అది యూనివర్సల్గా ఫాలో అవుతాం. అంతేగాని ఒకరికి ఒకలాగా ఇంకొకరిలాగా మనం చేయం, ఎందుకంటే మనుషులంతా ఒకేలాగానే ఉంటారు.
వారి ఒక లాగను, వీరు ఒక లాగను, వారి యొక్క స్ట్రక్చర్ అంటే ఏమిటి, శరీర నిర్మాణం ఒకలాగను, ఇంకొకరి శరీర నిర్మాణం ఇంకొకలాగన భగవంతుడు అని ఒకవేళ ఆ శక్తి ఉంటే నిర్మించబడదు. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇవ్వదు అనమాట. అందరికీ ఒకే మన స్ట్రక్చరే ఉంటుంది, అది మారదు కదా. అదేవిధంగా జాతక చక్రం మాత్రం ఒక జ్యోతిష్యం దగ్గరికి వెళ్తే ఒకలాగాను, ఇంకొక జ్యోతిష్యం దగ్గరికి ఇంకొకలాగాను ఎందుకు చెప్తున్నారంటే వారి పరిజ్ఞానం అంత మాత్రమే. కానీ dna astrology ప్రకారం మనం ఏం చెప్తున్నామంటే, మీరు ఎంత దేవుణ్ణి కొలిచినా దేవుడు కొలమని మీరు కోరలేదు. మీరు కోరాల్సింది ఎందుకంటే ప్రశాంతత కొరకు, ఆలోచన లేని స్థితిని పొందడానికి, నిశ్శబ్ద స్థితిలో శూన్యాన్ని పొందడానికి. ఆ శూన్య స్థితిలో భగవంతుడి దర్శనము మీరు ఏ రూపంలో కోరితే ఆ రూపంలో ఇస్తారు. ఆ రూపంలో మీకు ఏం మెసేజ్ వచ్చింది, ఆ మెసేజ్ని తీసుకెళ్లి ఇక్కడ జ్యోతిష శాస్త్ర జాతక చక్రంలో కానీ పరిశీలించినట్లయితే అదే అనుమతిని అక్కడ ఇచ్చి ఉంటుంది. అది తెలియక కాలాన్ని వృధా చేసుకుంటూనే ఉన్నారు. అలాగనే భగవంతుని కొలవకూడదా అంటే కొలవండి, తప్పు లేదు. కానీ ఎలాంటి స్థితిలో కొలవాలి, ఎలాంటి స్థితికి మనం వెళ్ళాలి, మనం ఎవరు, మనం ఎక్కడి నుండి వచ్చాం, మనం మళ్ళీ తిరిగి ఎక్కడికి వెళ్తున్నాం, తిరిగి మళ్ళీ ఇంకొక జన్మలోకి వెళ్ళడానికి మరి ఎక్కడ వెళ్ళి మనం మళ్ళీ పుడుతున్నాం, ఇలాంటి విషయాలను తెలియజేసేది ఏమిటంటే dna astrology. ఏ బేస్ మీద? కర్మ బేస్ మీద. ఆ కర్మని మనం కరెక్ట్గా డిసైడ్ చేసి, నువ్వు వచ్చింది ఈ కర్మ చేయడానికి, కానీ నువ్వు వేరే పని చేస్తా ఉన్నప్పుడు భగవంతుడు మాత్రం మీకు ఎలాగా హర్షిస్తాడు, సంతోషపడతాడు? సంతోషపడడు. నువ్వు చేయాల్సింది ఇదనేది ఆల్రెడీ డిసైడెడ్. ఆ అందులో ఏమి చేయాలి, ఏమి చేయాలి, ఏమి చేయకూడదు అనేదాన్ని నిర్ణయించేది మనం అన్నమాట. డిఎన్ఏ ఆస్ట్రాలజర్గా చూస్తాం. What to do, what not to do, dos don'ts చూస్తాం. ఓకే, ఇది నెగిటివ్ ఉంది, దీనిలో ఇలాగ వెళ్తే నువ్వు నాశనం అయిపోతాం అంటాం, ఇలాగ వెళ్ళు మంచి స్థితికి వెళ్తాం అంటాం. లేదు నేను ఇదే స్థితిలోనే వెళ్తాను అంటే తిరిగి తిరిగి దేవుని కొలిసినా కానీ ఆ స్థితి డెవలప్ కాదు, తిరిగి అక్కడికే రావాల్సిందే. అప్పటికి మీకు వయసు మళ్ళీపోతుంది, ఇంకేం చేయలేని పరిస్థితుల్లో ఏమి సాధించకుండా వెళ్ళిపోతారు. కానీ భగవంతుడు శక్తి అనేది ఈ సృష్టిని రన్ చేస్తున్నప్పుడు మీకు ఒక జాతక చక్రాన్ని ఇచ్చి నీకు ఇలాంటి పర్మిషన్ ఉంది, నువ్వు ఇలా అవుతావు అలా అవుతావు అని డిసైడ్ చేసినప్పుడు మాత్రమే మీలో ఉన్నటువంటి ఆలోచనలు కూడాను ఆ జాతక చక్రంలో ఇవ్వబడినటువంటి అనుమతికే సంబంధించి ఏకీభవిస్తాయి, కోయిన్సిడ్ అవుతాయి. ఆ కోయిన్సిడ్ అయిన విషయాన్ని గ్రహించగలిగే శక్తి మీకు లేకుండా మీరు పట్టిందల్లా బంగారం అయిపోవాలి, నేను పట్టిన కుందేలుకి మూడు కాళ్ళే అన్నట్టుగా మీరు ప్రవర్తించి మీరు పూజలు అవన్నీ వ్రతాలు చేసి కష్టం పెట్టుకొని నేను ఎంత దేవుణ్ణి కొలిసినా కానీ నాకు మంచి ప్రయోజనం లేదంటే మీ జాతకము చక్రంలో మీ యొక్క జీవితంలో మీకు జరగవలసినటువంటి అనుమతి అందులో ఉందా, ప్రాప్తం ఉందనేది తెలియకుండానే మీరు ముందుకు వెళ్ళడం వల్లే ఇలాంటి ఇబ్బందులకు గురవుతున్నారనేది మాత్రం ఖచ్చితంగా చెప్పవచ్చు. శుభం.